Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకిష్టము. కీర్తనల గ్రంథము 84వ కీర్తన 10వ వచనము. ఆరాధనకు అత్యవసరమైనది ప్రేమ. ఎవరైతే దేవుణ్ణి మరింతగా ప్రేమిస్తారో వారు నిశ్చయముగా ప్రభువును పూర్ణ హృదయముతోనూ పూర్ణ బలముతోనూ ఆరాధించెదరు. సంపూర్ణమైన ప్రేమ, మొదటి ప్రేమ ఆరాధన ద్వారా తెలియజేయబడుతుంది. మన ప్రేమను ఆయా రీతులలో మనం వెల్లడి చేస్తున్నాము. చిన్న బిడ్డలకు పెద్దలకు మనం ఒక్కొక్క విధముగా ప్రేమను చూపుతాము. కానీ మన దేవుడు తన మందిరమునకు వచ్చువారికి ఒకే రీతిగా ప్రేమను చూపుతాడు. అందరి ఎడల కూడా ఒకే విధమైన ప్రేమను చూపుతాడు. అయితే మనం ప్రభు ఎడల తన ప్రేమను ఎలాగ తెలియజేయుచున్నాము కొంచెం ఆలోచించాలి. లోకులు చూచుచున్న ప్రకారము శరీరానుసారమైన కనులతో మనము దేవుణ్ణి చూడలేము. ప్రేమను తెలియజేయుట ఆరాధన మరియు స్తుతించుట ద్వారా మాత్రమే. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. ప్రభువు మనెడల ఆశించేది మన స్తుతులు, మన స్తోత్రములు. ఆయన వాటి యందు ఆనందించుట కొరకు ఎదురుచూచుచున్నాడు. నా నిమిత్తము నేను నిర్ణయించిన జనులు నా స్తోత్రములను ప్రచురము చేయుదురు. ఇది ఆయన ఆశ. కాబట్టి మనము పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ బలముతోనూ దేవుణ్ణి ప్రేమించవలెను, ఆరాధించవలెను. దేవుని ఆరాధించుటే కాక ఆరాధించే స్థలమగు ఆలయమును కూడా ప్రేమించవలెను. యెహోవా, నీ నివాస మందిరమును నీ తేజోమహిమను నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను అను మాట మన నోటి వెంట రావాలి. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరలాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.